హాయ్ అండి, నమస్తే. Welcome to K C vlog. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ మునక్కాయ మునక్కాయ చికెన్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో చూసేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చి ఆనియన్ ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయనైతే కట్ చేసి వేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం దోరగా ఉల్లిపాయనైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద మునక్కాయనైతే ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఆయిల్లో మునక్కాయని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ నాన్ వెజ్లోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద పండు టమాటానైతే కట్ చేసేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇలాగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని మెల్లగా కలుపుకోవాలి. అలాగే మనం కారానికి తగ్గట్టు కారం వేసుకొని అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లో మనకి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లో చికెన్ ఉడకడానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది మనకి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గబెట్టాలి. చూడండి, ఈ విధంగా వాటర్ ఉంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, కరెక్ట్గా మనకి చికెన్ ఇంకా ఆ మునక్కాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా మనం దీంట్లో కొంచెం గరం మసాలా ఇంకా ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలాను అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూసారా, గ్రేవీ అనేది బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మసాలా అంతా పట్టే విధంగా ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇంతే అండి, చాలా ఈజీగా చికెన్ మునక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి కూరని తీసేసుకోవడమే. చూసారా, ఎంతో సింపుల్గా ఈజీగా చికెన్ మునక్కాయ కూర అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు తప్పకుండా ఈ వంటని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for.